Hi friends, welcome to our channel Bhavika Cheshvika. ఈరోజు మీ ముందుకి చిన్నపిల్లలు తినే masala recipe తో ముందరకు వచ్చామండి. ముందుగా ఒక కప్పు బూందీ తీసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు దాల్మూడి, ఇది మిక్స్ చేసుకొని ఆల్రెడీ తరిగి పెట్టుకొని ఉన్న ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, అది మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసినాక ఒక చిన్న టమాటా దాన్ని కూడా వేసి అందులో కలిపేసి దానికి సరిపడా కారం ఒక స్పూన్, అలాగే కొంచెం masala, గరం masala, కొంచెం సాల్ట్ సరిపడా. తర్వాత దాన్ని మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని, బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటూ తర్వాత నిమ్మకాయ, ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయ తీసుకున్నానండి. దాన్ని మొత్తం పిండి masala అంతా కలిసేటట్టు కలాయి తిప్పాను. మొత్తం కలిసాక మళ్ళా కొంచెం మిగిలిన ఉల్లిపాయ ఏదైతే ఉందో అది కూడా కలిపాను. కొంచెం కొత్తిమీర, పుదీనా దానిలో మిక్స్ చేశాను. మొత్తం కలాయి తిప్పేసి బాగా కలిసే వరకు తిప్పానండి. బాగా టేస్టీగా ఉండే masala మీ ముందుకు రెడీ అయి ఉంది. మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you for watching. Video అయిపోయే వరకు చూడండి, లైక్ చేయండి తప్పకుండా. Thank you friends.